కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాల కుట్రలను నిరసిస్తూ మాజీ మంత్రి కుప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ బైక్ ర్యాలీ నిర్వహించింది అనంతరం కాళేశ్వరం జలాలతో తెలంగాణ తల్లి విగ్రహానికి జలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఈశ్వర్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజల జీవనాడి అని గత బీఆర్ఎస్ ప్రభుత్వం దానిని ప్రజల ప్రయోజనం కోసం నిర్మించిందని చెప్పారు అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రాజెక్టును సాకుగా వాడుకుంటోందని ఆయన ఆరోపించారు ప్రాజెక్టులో పిల్లర్లకు నష్టం జరిగినా ఎల్ మరియు టీ కంపెనీ రిపేర్ చేస్తానన్నా ప్రభుత్వం అనుమతించడం లేదని విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి గోదావరి జలాలను బనకచెల్ల ప్రాజెక్టు కోసం చంద్రబాబు నాయుడికి రహస్యంగా అప్పగించడానికి ఒప్పందం చేసుకున్నారని కూడా ఆయన ఆరోపించారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఘోష్ కమిటీ నివేదిక కూడా తప్పులతో కూడిందని ఆయన పేర్కొన్నారు తమకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందని చివరికి న్యాయమే గెలుస్తుందని ఈశ్వర్ స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు పుట్టమధు దాసరి మనోహర్ రెడ్డి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్ టీఎస్టీఎస్ మాజీ చైర్మన్ చిరుమల్ల రాకేష్ కుమార్ పట్టణ అధ్యక్షుడు ఉప్పు రాజ్ కుమార్ మండల అధ్యక్షుడు మార్కు లక్ష్మణ్ టిఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్స్ కోయడ సతీష్ గౌడ్ నాయకులు లవణ్ కుమార్ వెన్నం రవీందర్ బాలసాని నరేష్ గౌడ్ ఆవుల సంతోష్ పల్లె మధు కాశిపాకవాసు ముత్యం లక్ష్మణ్ గౌడ్ బైరం నటరాజ్ కుక్కమనోజ్ కుమార్ కడమంచి శివ జావిద్ ముఖిం నరసింహారెడ్డి శ్రీనివాస్ కుమురయ్య మహేందర్ శంకర్ లడ్డు బాండు రహీన్ తో పాటు పలువురు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు ప్రాజెక్టు చెప్పాలంటే తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క జీవన ఆధారం దీన్ని నాశనం చేయాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గాని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నారు వీళ్ళకి చేతనైతే లేదు నీళ్ళిచ్చ నీళ్ళు ఇవ్వడానికి చేత కావడం లేదు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయడానికి చేత కావడం లేదు దాని నుంచి తప్పించుకోవడం కోసం ఇచ్చిన హామీల నుంచి బయదలవడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు చూపించి కేసీఆర్ గారిని బదిలా చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం నిన్నటికి నిన్న ప్రపంచం మునిగిపోతున్నట్టుగా రెండు రోజుల పాటే శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద డిస్కషన్ పెట్టి ఆ డిస్కషన్ లో మా నాయకులు హరీష్ రావు గారు అడిగిన ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చేసే పరిస్థితి లేదు పేట తెల్లవైపోయింది తెలంగాణ ప్రజల ముందు మీ దొంగ నాటకాలన్నీ బయటపడ్డాయి నిన్నటి శాసనసభ సమావేశాల ద్వారా కాళేశ్వరంకు సంబంధించినటువంటి అనేక విషయాలు అంటే ప్రతి విషయాన్ని కూడా ఎట్లా ఎందుకు ఈ ప్రాజెక్టు కట్టవలసి వచ్చింది ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు ప్రయోజనం జరిగింది ఎన్ని జిల్లాలకు ఎంతమంది రైతులకు ప్రయోజనం జరిగిందో తేట తెలంగాణ సభలో చెప్పడం జరిగింది అనుమతుల గురించి కావచ్చు అప్పుల గురించి కావచ్చు కాళేశ్వరం ప్రాజెక్టుకు పెట్టినటువంటి ఖర్చు గురించి కావచ్చు అను అనువు మాట్లాడితే దానికి సమాధానం సరైన సమాధానం చెప్పినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి లేదు ఇరిగేషన్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేదు అదేవిధంగా వాళ్ళ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ మరి అడిగినటువంటి విషయాలకు కూడా ఒక్కదానికి కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు చివరగా ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు ను కేసీఆర్ గారిని బద్రాలు చేయడమే కంకణంగా కట్టుకొని ఈరోజు మరి ఈ కమిషన్ అంతటికెందుకు రాదు సుంకిశాల కూలిపోతే కమిషన్ రాదు అదే విధంగా ఎస్ఎల్బీసీ కూలిపోతే కమిషన్ రాదు పోలవరం కూలిపోతే కమిషన్ రాదు ఇలా తెలంగాణలో మాత్రం ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు లో ఒక్క రెండు పిల్లల దగ్గర కుంగిపోతే అది ఎల్ఎన్టీ సంస్థనే మేమే బాగు చేస్తాం ఇది రెండు వందల మూడు వందల కోట్లలో మా బాధ్యత మేమే చేస్తామని చెప్పిన అనుమతి ఇవ్వకుండా కావాలనే మభ్యమట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టునే అసలు విఫలం ఇది పనికిరాదని చెప్పే ప్రయత్నం కుట్ర జరుగుతా ఉన్నది దీని ద్వారా ఏం జరగబోతుంది ఏదైతే చంద్రబాబు నాయుడు కన్స్ట్రక్ట్ చేయబోయేటువంటి బనకచెర్ల ప్రాజెక్టుకు గోదావరి జలాలను అప్పచెప్పే ప్రయత్నం జరుగుతా ఉంది ఇప్పటికే దొంగతనంగా మరి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టినటువంటి మరి ముఖ్యమంత్రి నేనేం మాట్లాడలే నేనేం చేయలే ఆ మీటింగ్ ఏం జరగలేదని అబద్ధాలకు అడ్రస్ మరి రేవంత్ రెడ్డి అని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అందుకే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే కాళేశ్వరం జలాలతోటి మన తెలంగాణ ఉద్యమంలో జన్మించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి ఈ రోజు మనం జలాభిషేకం చేసుకోవడం జరిగినాం ఇప్పటికైనా రానున్న కాలంలో కేసీఆర్ గారి పై పైన మీరు ఎన్ని కమిషన్లు వేస్తుంటారో ఎంతమంది సిబిఐకి అప్ప చెప్తారో ఇది నిజంగా ప్రజల కోసం నిర్మాణం చేసిన ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం వచ్చేందుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క రూపురేఖలు మారినాయి ఆర్థిక స్థితి మారింది ఇది అందరికీ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు మీరు ఎన్ని కుట్రలు చేసినా విజయం సత్యం న్యాయమే గెలుస్తుంది ధర్మమే గెలుస్తుంది మీరు సిబిఐకి అప్ప చెప్తారా దానికంటే ఇంకా అత్యున్నతమైనటువంటి మరి ఇంకా సంస్థలకు అప్పచెప్తారా మనకు సంబంధం లేదు కానీ ప్రజా కోర్టులో మాత్రం కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు కాళేశ్వరం ప్రాజెక్టు పైన చేస్తున్న కుట్రల విషయంలో మీకు శిక్ష తప్పదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం